కమ్యూనిస్టు దేశాలైన చైనా, రష్యా, ఉత్తర కొరియా అధినేతలు Jinping, Vladimir Putin, Kim Jong Un ఈ ముగ్గురు ఒకేసారి మరొకసారి వేదిక పైన ప్రత్యక్షమయ్యారు. అయితే ఇక బీజింగ్లో జ జరుగుతున్న మిలిటరీ పెరేడ్లో పాల్గొనాలని చైనా నుంచి అందిన ఆహ్వానం మేరకు పుతిన్తో పాటు కిమ్ జాంగ్ ఉన్ కూడా హాజరయ్యాడు. అయితే పుతిన్ ప్రత్యేక విమానంలో బీజింగ్కి చేరుకుంటే కిమ్ మాత్రం ప్రత్యేక ప్రైవేట్ రైల్లో ప్రయాణించి చేరుకున్నాడు. అయితే కిమ్ ఇతర దేశాల నేతల కంటే ఆలస్యంగా ప్యాంగ్యాంగ్ నుంచి చైనాలో జరిగే పెరేడ్లో పాల్గొనడానికి బయలుదేరాడు. విదేశాంగ మంత్రి చోహాన్ హోయి ఇతర సీనియర్ అధికారులతో కలిసి ప్రత్యేక బుల్లెట్ ప్రూఫ్ ను బుక్ చేసుకుని మరి ఆయన బీజింగ్ కు బయలుదేరాడు. దారి పొడవునా ఈ ప్రత్యేక రైలు రైలుకు అంతే స్థాయిలో ప్రత్యేక భద్రత కల్పించినట్టు దారి పొడవునా ఈ ప్రత్యేక రైలుకు అదే స్థాయిలో ప్రత్యేక భద్రత కల్పించినట్టు తెలుస్తుంది. ఈ మేరకు కొరియా విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికారిక ప్రకటన ఒకటి జారీ చేస్తూ అధికారిక కొరియన్ సెంట్రల్ న్యూస్ ఏజెన్సీ ప్రకటన చేసింది. రెండు వేల ఇరవై మూడులో పుతిన్తో చర్చల కోసం కిమ్ రష్యా వెళ్లారు. ఆ తర్వాత ఆయన చేసిన తొలి విదేశీ పర్యటన ఇదే. చైనాకైతే రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇదే తొలిసారి రావడం. బీజింగ్ లో ప్రస్తుతం రెండో ప్రపంచ యుద్ధం ముగిసిన ఎనభై ఎనభైవ వార్షికోత్సవాన్ని గుర్తు చేసుకునేందుకు సైనిక కవాతు జరుగుతోంది. ఇందులో షింగ్పింగ్ జింగ్పింగ్ తో పాటు ఇక పుతిన్లతో కలిసి కిమ్ పాల్గొంటున్నారు. ముఖ్యంగా పుతిన్, జింగ్పింగ్ లను కలిసేందుకు కిమ్ ఇలా రైల్లో ప్రయాణించి రావడం చాలా పెద్ద విశేషంగా మారింది. అమెరికా దాని మిత్ర దేశాల ఆంక్షల నేపథ్యంలో ఉత్తర కొరియాకు చైనా అండగా నిలుస్తోంది. తాజాగా కిమ్ రష్యాకు కూడా దగ్గరయ్యాడు. ఉక్రెయిన్ పై రష్యా యుద్ధానికి మద్దతుగా కొరియా ఆయుధాలు, దళాలను సరఫరా చేసిందని అమెరికా, దక్షిణ కొరియా అధికారులు ఆరోపించారు. ఇప్పుడు నేరుగానే పుతిన్, జింగ్పింగ్ తో పాటు కిమ్ కనిపించడం ముగ్గురు నాయకుల మధ్య ఇక బలపడుతున్న సంబంధాలను గుర్తు చేస్తుంది. అంతేకాకుండా జింగ్పింగ్ తో దగ్గరికి వెళ్ళిన Kim Jong Un Kim Jong Un ఇప్పుడు అక్కడ ఉన్న కొన్ని ఆ అణువాయుధాలకు సంబంధించిన కేంద్రాలను చూశాడు. అంతేకాకుండా ఆ అణువాయుధాల గురించి దాదాపుగా నాలుగు గంటల పాటు సుదీర్ఘమైన చర్చలు కూడా జరిగాయి. అయితే ఇదంతా కూడా చూసి అమెరికాకి ఒక రకంగా తలనొప్పి అయిందనే చెప్పచ్చు. కారణం ఏంటి అంటే ఇక్కడ హఠాత్తుగా ఈ రకంగా ఒక ఈవెంట్ జరగడం, దాదాపుగా ఆరు సంవత్సరాల తర్వాత కిమ్ జాంగ్ చైనా గడ్డపైకి అడుగు పెట్టడం, అదే కాకుండా అక్కడ మిజైల్కి సంబంధించి అంటే అణు అణు ఆయుధాలు అలాగే వేరే ఆయుధాలకు సంబంధించి విషయాలను అంటే అక్కడ ఉన్న కేంద్రాలను ఆయన చూడటం, ఇవన్నీ చూసినట్టయితే ఏమో వాళ్ళు త్వరలో ఏమైనా యుద్ధాన్ని ప్రకటిస్తారేమో ఇలాంటి కొన్ని అనుమానాల నడుమ చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. కానీ కిమ్ జాంగ్ ఏం చేసినా సైలెంట్ గా చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.